యేసయ్య తండ్రి, గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడా,
యేసయ్య తండ్రి గొప్ప దేవ, మహాగణుడా,
మా రాజా,
మహారాజా,
నీకే వందనం.
నీకే వందనాలు.
ప్రభువా తండ్రి, మాకు మంచి
ప్రభువా తండ్రి, మాకు మంచి
జ్ఞానము, తెలివి, విజ్ఞానం ఇవ్వండి.
జ్ఞానము, తెలివి, విజ్ఞానం ఇవ్వండి.
మమ్మల్ని, మా కుటుంబాలను, మా బంధువులను, మా ఫ్రెండ్స్ను అందరినీ, మా దేశాన్ని
మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా బంధువులను, నా ఫ్రెండ్స్ను అందరినీ, మా దేశాన్ని
అందరినీ కాపాడండి తండ్రి.
అందరికీ కాపాడండి తండ్రి.
అందరికీ మంచి
అందరికీ మంచి మంచి వెళ్తారు కాపాడండి.
హెల్త్ ఇవ్వండి. అందరికీ మంచి రక్షణ
అందరికీ మంచి రక్షణ
ఇవ్వండి ప్రభువా.
ఇవ్వండి
మా మా ఫ్యామిలీని, మా నాన్నను, అమ్మను, చెల్లిని, తమ్ముడిని, అన్నయ్య అన్నయ్యను, అక్కను, తాతయ్యను, నానమ్మను, అమ్మమ్మను అందరినీ కాపాడండి ప్రభువా.
మా నాన్న, అమ్మను, చెల్లని, తమ్ముని, అన్నయ్యని, అక్కని, తాతయ్య, నానమ్మను, అందరినీ కాపాడండి
అలాగే మా సంఘాన్ని కాపాడండి, దీవించండి,
అలాగే మా సంఘాన్ని కాపాడండి, దీవించండి,
అభివృద్ధి పరచండి.
పరచండి.
మరియు అనేక
మరియా తండ్రి నూతన
నూతన ఆత్మలను నడి ఆత్మలను నడిపించండి ప్రభువా. అనేకులను రక్షించండి, మందిరానికి నడిపించండి దేవా. ఈ ప్రార్థన యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి praise lord, praise lord. Second ఇవ్వండి, అందరు వందనాలు చెప్పుకోండి అందరు. ప్రైజ్ లాడ్ అన్న, ప్రైజ్ లాడ్. ప్రైజ్ లాడ్ అంటే దేవుణ్ణి స్తుతించండి. ఓకే, అందరూ ఇటు చెప్పండి, ప్రైజ్ లాడ్ చెప్పండి. నాకు నాకు చెప్పరు అందరు ఇట్లా, నా ప్రైజ్ లాడ్ చెప్పండి ఇట్లా రెండు చేతులు పెట్టి, రెండు చేతులు చెప్పాలి ఇట్లా. Praise lord. Okay, మీ పేరు చెప్పు.
జస్విన్,
మీ అమ్మ పేరు, మీ నాన్న పేరు,
జ్యోతి, నరసింహారావు.
మీ ఊరు?
ఊరు
పెనుగోలు కాలనీ.
పెనుగోలు కాలనీ.
ఓకే, కూర్చోపో. నీ పేరు?
అచ్చర.
మీ నాన్న పేరు?
రాకుమార్.
మీ అమ్మ పేరు?
అపర్ణ.
మీ తమ్ముడి పేరు? ప్రియాన్సా? మీ చెల్లి పేరు?
ప్రియాంశు. అది మా తమ్ముని పేరు ప్రియాంశ్.
మీ చెల్లి పేరు? మీ చెల్లి పేరు?
అంటే
ఓకే, సిట్ డౌన్, కూర్చో. నీ పేరు చెప్పు. నీ పేరు?
జెసికా.
మీ డాడీ పేరు?
వెంకటేష్.
మీ అమ్మ పేరు?
నాగవాణి.
మీ అమ్మ పేరు? మీ నాన్న అన్న పేరు?
అన్న పేరు రంజిత్.
మీ ఓకే, కూర్చో. నీ పేరు?
అని
మీ డాడీ పేరు?
నరసింహారావు అను. సింహారావు.
మీ అమ్మ పేరు?
జ్యోతి అను. జ్యోతి.
మీ అన్న పేరు?
అని. జస్విన్ అను.
జస్వేన్.
జస్వి.
ఓకే, కూర్చోండి.
దీన్ని నొక్కాలి. దీనా దీనా.
నొక్కొద్దు, ఇటు చూపెట్టి నొక్కొద్దు. అందరికీ praise Lord. This is A S P. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోస్ కోసం ASP AJay YouTube channel. Okay, enjoy.